ఈరోజు మనం పార్ట్ టూ రుణగ్రస్తులు అవటం ఎలాగా. ఇప్పుడు కొన్ని జాతకాలు చూస్తున్నాం అనుకోండి, వీళ్ళకి ధన సంపాదన బాగానే ఉంటుంది, కానీ అప్పులు వాళ్ళు అప్పులు అవుతూ ఉంటారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ కొన్ని ఇండస్ట్రియలిస్టులు కానీ వాళ్ళ జాతకాలు పరిశీలించామనుకోండి, వీళ్ళకి ధనం వస్తుంటుంది, వాస్తవంగా అప్పులు చేసే అవకాశం ఉండదు. కానీ వీళ్ళు ఏంటంటే ఇంకా అధికంగా అప్పులు చేసే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఎలా చూడాలి? ఎప్పుడైనా సరే ధనాధిపతి లాభాధిపతి వీళ్ళిద్దరు కలిశారనుకోండి, ధనం బాగానే వస్తుంది. ఇప్పుడు ఈ ధన లాభాధిపతులు కలిసి ఆరో భావంలో కానీ ఎనిమిదో భావంలో కానీ పన్నెండో భావంలో కానీ, అంటే ఈ దుస్థానాల్లో స్థితి పొంది ఉండాలి. ఈ దుస్థానాల్లో ఎవరో ఈ ధనాధిపతి లాభాధిపతి స్థితి పొందినప్పుడు ద్వితీయ భావంలో రాహు ఉంటూ ఏకాదశి భావంలో కుజుడు కూర్చున్నాడు అనుకోండి. ఇప్పుడు కుజుడు యొక్క చతుర్థ దృష్టి రాహు మీద పడటం వల్ల ఇవి ఏంటంటే వీళ్ళు హౌస్ loans అని, ఇంకా personal loans అని, ఇంకా ఎక్కువ డిజైర్స్, ధనం మీద ఎక్కువ కావాలనే ఆలోచనలు ఏంటంటే రాహు విపరీతంగా క్రియేట్ చేస్తుంటాడు. అంటే వీళ్ళకి అన్నీ ఉన్నా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళ సంపాదన కంటే అధికంగా అప్పులు ఎక్కువ చేయటం, అధికంగా అప్పులు పాలవటం, అప్పులు చేయడంలో ఫస్ట్ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎంతగాడికి మా సిబిల్ స్కోర్ చాలా బాగుందని అనుకుంటూ ఉంటారు, కానీ లాంగ్ టర్మ్లో వీళ్ళు ఏంటంటే చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు గమనిస్తే కనుక సొసైటీలో చాలా వేల కోట్లు ఉన్న ఇండస్ట్రియలిస్టుల జాతకాలు చూసినా కూడా వాళ్ళు ఆ లాస్ట్ కంటే కూడా బ్యాంక్స్ loans ఎక్కువగా అప్పులు అవ్వటం. ఎందుకంటే రాహు ద్వితీయ రాహు ఏంటంటే ఆ విధంగా ధనం మీద విపరీతమైన ఇచ్చని వ్యామోహాన్ని పెంచుతూ ఉంటాడు, ఇంకా కావాలి ఇంకా కావాలి. దాని తోడు కుజుడు దృష్టి కూడా పడటం వల్ల లాభస్థానంలో ఈ కుజుడు ఏంటంటే ద్వితీయ భావం మీద ఉన్న రాహు మీద దృష్టి పడటం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా టెక్నికల్గా చాలా స్కిల్డ్గా వాళ్ళు వాళ్ళ కెరీర్ కోసం ఇండస్ట్రీల కోసం అప్పులు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇక్కడ లాభస్థానాధిపతి ఆరో భావంలో పడ్డాడు, అది ధనాధిపతి లాభాధిపతి కలిసి అప్పుడు కుజదృష్టి పడే అవకాశం ఉంటుంది. లేదా అష్టమ వ్యయాల్లో పడ్డారు, ఇక్కడ కూడా కాంబినేషన్ మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళు అవసరానికి మించి ఖర్చులు లేదా ఏదైనా ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ని డెవలప్ చేసుకుంటా కానీ అప్పులు చేయటం. ఎందుకంటే ద్వితీయ రాహు కాంబినేషన్ ఉన్నప్పుడు అష్టమంలో కేతువు కూర్చుంటాడు. ఈ అష్టమ కేతువు కానీ అండ్ ఏకాదశ కుజుడు కానీ ఏంటంటే ద్వితీయంలో ఉన్న రాహు మీద దృష్టి పడకూడదు. అంటే లాభాలు ఉంటాయి, ధనం వస్తుంది, వీళ్ళకి రాసి పెట్టి ఉంది, అయినా కూడా వీళ్ళు ఏంటంటే అప్పులు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. Thank you very much.